నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆకేపాటి ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం రాజంపేట ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఈ కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద వైద్యశాల వైద్యులు ఈ శిబిరంలో పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వృద్ధులకు వైద్య పరీక్షలు నిర్వహించి తిరుపతిలో ఉచితంగా కంటి ఆపరేషన్లు చేస్తున్నారన్నారు. ఈ సదావకాశాన్ని అన్నమయ్య జిల్లా మరియు కడప జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎరగంరెడ్డి సుబ్బారెడ్డి, మేకపాటి నందకిషోర్ రెడ్డి, తేలూరి శేషారెడ్డి, లక్ష్మీనారాయణరెడ్డి, నాగార్జునరాజు మరియు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
కూడా ఒకసారి చూపించుకోండి. ఎందుకంటే రక్తం పలుచగా ఉండడానికి కొన్ని మాత్రలు అవి వాడుతూ ఉంటారు. అలాంటివి వాడుతూ ఉంటుండగా మనం ఆపరేషన్ చేయకూడదు నార్మల్గా, ఎందుకంటే రక్తస్రావం అది ఎక్కువ అయిపోతుంది. దానికి సంబంధించి ఒకసారి చూపించుకుని అది ఒక 5 రోజుల పాటు ఆపాలి అని చెప్పి ఆయన ఒక లెటర్ రాస్తారు. ఆపరేషన్ అనేది చేయించుకోవచ్చు అని చెప్పి ఒకటి రాసిస్తారు. అది తీసుకుని వస్తే దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాం. 2 తారీఖే పడుతుంది ఆపరేషన్. పదిహేను గుంట ఒకసారి మూడో నెంబర్కి వెళ్ళండి, అక్కడ చిన్న చిన్న పరీక్షలు ఉంటాయి, అవి చేసి మీకు చెప్తారు. మూడో నెంబర్.
నిజంగా ఇంకా కూడా రేపు భవిష్యత్తులో ఇంకా కూడా ఎక్కువ క్యాంపులు నిర్వహించి దాదాపు ఈ చుట్టుపక్కల రాజంపేట నియోజకవర్గం కావచ్చు, పక్క నియోజకవర్గాలు కోడూరు కావచ్చు, ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కంటి చూపు తెప్పించేదానికి తప్పకుండా అందరం కూడా ప్రయత్నం చేస్తాం వారందరి సౌజన్యంతో. నిజంగా మీరు ఇప్పుడు డాక్టర్లు చెప్పిన ఈ సూచనలన్నీ కూడా పాటించి, ఆ సూచనలన్నీ పాటించి మీరు వారు చెప్పిన విధంగా ఉన్నప్పుడు మీకు తప్పకుండా కంటి చూపు, మీ అందరికి కూడా కంటి చూపు వస్తుంది. మీ కళ్ళు ఇంకా మీరు ఉన్నంత జీవించినంత కాలం కూడా మీకు కళ్ళు బాగా పనిచేస్తాయి. ఇంకొకటి కూడా, ఎందుకంటే చూపు అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు ముసలి వయసులో కళ్ళు సరిగా అవపడినప్పుడు పిల్లలు కావచ్చు, ఎవరైనా విసుక్కుంటూ ఉంటారు. ఏ చిన్న ప్రతిదానికి మీరు వాళ్ళపై ఒకరిపై ఆధారపడాల్సి వస్తుంది. ఈరోజు అలాంటిది మీ కంటి చూపు కలిగినప్పుడు మీ పనులు మీరే చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు జీవించినంతకాలం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకునేందుకు కూడా ఉంటుందని కూడా తెలియజేస్తూ, నేను ఈ క్యాంప్ అయిపోయినంత వరకు కూడా ఉంటాను. మళ్ళీ నేను పోయి పక్కకు పోయి వచ్చేస్తాను. క్యాంప్ అయినంత వరకు ఇక్కడనే ఉంటాను. మీ అందరికి కూడా భోజనాలు ఉన్నాయి. అందరూ కూడా భోజనం చేసుకొని నిదానంగా మీరందరూ కూడా వాళ్ళని తిరుపతికి తీసుకుపోయి మిమ్మల్ని మళ్ళా ఇక్కడ చేర్చేదానికి వాళ్ళు తప్పకుండా వాళ్ళు బాగా చూస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. తప్పకుండా మీకు కూడా కంటి చూపు రావాలని, అందరూ కూడా బాగా రావాలని, ఆ భగవంతుని బాగా విజయవంతంగా జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీతో మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.
ఇదే కదా మాకు మెయిన్ కావాల్సింది. పక్కకు రా.